హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో మంగళగిరిలోని dl handlooms నుంచి ఆఫర్స్లో ఉన్న cotton dress materials చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే ప్రతి మోడల్ మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు Guntur నుంచి విజయవాడ వెళ్ళే సర్వీస్ రోడ్ పక్కన మనకి రుచి గ్రాండ్ కేఫ్ అని కనిపిస్తుందండి. దాని పక్కన ఉన్న రోడ్లో స్ట్రైట్గా వస్తే డెడ్ ఎండ్లో మీకు dl handlooms అని కనిపిస్తుంది. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. అలానే హోల్సేల్గా కూడా కొనుగోలు చేయవచ్చు. సో మనం లేట్ చేయకుండా ఈరోజు కలెక్షన్ అయితే చూసేద్దామండి.
హాయ్ అండి, welcome to DL handlooms Mangalagiri. మన షాప్ వచ్చేటప్పటికి Guntur నుంచి విజయవాడ వెళ్ళే హైవే పక్కన మంగళగిరి సర్వీస్ రోడ్ ఉంటుంది. ఆ సర్వీస్ రోడ్ లోకి ఎంటర్ అయితే ఆ రోడ్ని అయితే భద్రావతి నగర్ అంటారండి. ఆ రోడ్ లో డెడ్ ఎండ్ కి వచ్చేస్తే మన dl handlooms అయితే ఉంటది. ఇంకా షాప్ అడ్రస్ ఎవరికైనా క్లియర్ గా లేకపోతే గూగుల్లో వాళ్ళు dl handlooms అని పెట్టుకుంటే వాళ్ళకి లొకేషన్ అయితే ఈజీగా వస్తుంది. ఇంకా ఏదైనా కన్ఫ్యూజింగ్ గా ఉంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి వాళ్ళు వాట్సాప్ చేస్తే మేము లొకేషన్ షేర్ చేస్తాము. ఇక్కడ దాకా వచ్చి కొంతమంది స్ట్రక్ అయిపోతున్నారండి. సో వాళ్ళు ఏంటంటే నాకు ఒకసారి కాల్ చేస్తే షాప్లో వాళ్ళని పంపిస్తాము, వాళ్ళు వెళ్ళి వాళ్ళని దగ్గరుండి తీసుకొస్తారు. సో మనం ఏంటంటే ఈ రీల్లో మొత్తం కంప్లీట్గా అన్ని dress materials తెచ్చానండి. ఈ dress materials కూడా ఏంటంటే కంప్లీట్గా సమ్మర్ ఆఫర్ ఇదంతా. ఏ డ్రెస్ మెటీరియల్ అయినా సరే 1000 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. సో వీటిల్లో ఏంటంటే ప్రింట్లు ఉన్నాయి, తర్వాత మిర్రర్ వర్క్ ఉన్నాయి, కొన్ని కాటన్, మొత్తం అంతా కాటనే. సో వీటిలో ఏంటంటే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ దుపట్టాస్ కూడా వచ్చినవి ఉన్నాయి. సో ఏ డ్రెస్ అయినా పిక్ చేసుకోండి, కాస్ట్ వచ్చేటప్పటికి 1000 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇవి స్టాక్ చాలా లిమిటెడ్ గా ఉంది. సో స్టాక్ ఉన్నంత వరకే ఈ ఆఫర్ అయితే. ఒకసారి అయితే మనం వీడియోలోకి వెళ్ళి ఒకసారి ఆ dress materials అయితే ఒకసారి చూద్దాం. సో ఇది చూడండి, ఇవన్నీ అయితే ఉన్నాయి dress materials అయితే ప్రెసెంట్ మన దగ్గర. టేబుల్ మీద అయితే సరిపోయినంత వరకు పెట్టానండి, ఇంకా చాలా ఉన్నాయి. టోటల్ గా మొత్తం ఒక 200 dress materials అయితే ఉంటాయి. ఇవన్నీ అయితే కంప్లీట్ గా ఆఫర్ ఉంది, ఏదైనా పిక్ చేసుకోండి, 1000 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. సో తర్వాత ఏంటంటే నెక్స్ట్ ఒక్కసారి మనం డ్రెస్ మెటీరియల్ ఒకటి చూద్దాము. ఇది చూడండి, కంప్లీట్ గా కాటన్, ప్యూర్ కాటన్ అండి dress materials. చాలా బాగుంటది, సమ్మర్ లో చాలా మంది ప్రిఫర్ చేసేవి cotton dress materials. మంచి బాటమ్ ఉంటది వీటికి. దుప్పట్టా వచ్చేటప్పటికి సూపర్ దుప్పట్టాస్ వస్తాయి. మల్టీ కలర్ దుప్పట్టాస్ ఉన్నాయి, షిబోరి దుప్పట్టాస్ ఉన్నాయి, కాటన్వే ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఒక్కసారి అయితే నన్ను కాంటాక్ట్ అయితే నేను ఏదైనా ఓపెన్ పిక్స్ కానీ లేకపోతే అవైలబుల్ కలర్స్ అయితే నేను షేర్ చేస్తాను. సో వాటిలో మీరు పిక్ చేసుకోవచ్చు. ఇంకా డిస్కౌంట్ అయితే 1000 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇంకా దానికి మించి డిస్కౌంట్ అయితే ఏం లేదు. వీటిల్లోనే కొన్ని 1250 ఉన్నాయి, 1250 ఉన్నాయి, 1300 ఉన్నాయి, 1500 ఉన్నాయి. డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్రైజెస్ ఉన్నాయండి. మొత్తం చాలా డిఫరెంట్ గా ఉంటాయి. ఇవైతే ఒక్కసారి ఈ వీడియోలో అయితే ఈ dress materials చూద్దాము. ఏదైనా నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ చేసి స్క్రీన్ మీద కనిపించే నంబర్కి 8688604758 ఈ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. ఏదైనా ఓపెన్ పిక్ కావాలంటే పెడతానండి. ముందే చెప్తానండి, సింగిల్ పీస్ అవి, మల్టిపుల్ పీసెస్ అయితే లేదు. ఒక కలర్కి ఒక్క పీసే ఉంది. సరే సార్ చూడండి, ఇదిగోండి కంప్లీట్గా 3 పీస్ సెట్ అండి. టాప్ ఉంటుంది, బాటమ్ ఉంటుంది, డిఫరెంట్ ప్యాటర్న్లో దుపట్టా అయితే ఉంటుంది. సార్ మల్టీ కలర్ దుపట్టా వచ్చింది దీనికి. మొత్తం టాప్ లెంత్ వచ్చేటప్పటికి 2.5 మీటర్స్ ఉంటుంది, బాటమ్ 2 మీటర్స్ ఉంటుంది. దుపట్టా కూడా పెద్దదే వస్తుందండి, 2.5 మీటర్ దుపట్టా వస్తుంది. చూడండి ఇందులో అయితే నెక్స్ట్ ఇందాక ఇది చూడండి ప్యాచ్ వర్క్ ఇది. నెక్స్ట్ ఇందులో ప్రింట్ కూడా ఉన్నాయి. ఇది టాప్ కంప్లీట్గా కాటన్ వస్తుంది, 2.5 మీటర్స్ వస్తుంది. ఇది బాటమ్ 2 మీటర్స్. ఇది కూడా కంప్లీట్గా హ్యాండ్లూమ్వే వస్తాయి, హ్యాండ్లూమ్ బాటమ్. దుపట్టా కూడా 2.5 మీటర్స్. ఇవి కొన్ని ప్లెయిన్ దుపట్టాస్ కూడా ఉన్నాయి. సో ఇలాంటివి డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి. ఏదైనా కావాలంటే ఒక్కసారి అయితే వాట్సాప్ చేయండి. లేదు మన షాప్ dl handlooms మంగళగిరిని విజిట్ అయినా కూడా ఓకే అండి. మన shop timings morning 10:30 to evening 8:30 వరకు ఉంటుంది. సండే కూడా షాప్ అయితే ఓపెన్లోనే ఉంటుంది. సార్ ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసి అదైతే వాట్సాప్ చేయండి. మొత్తం 3 పీస్ సెట్ వస్తుంది ఇది. ఈ కాస్ట్ వచ్చేటప్పటికి 1000 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ స్టాక్ ఉన్నంత వరకే ఈ ప్రైస్, ఇంకా డిస్కౌంట్ అయితే ఏం లేదండి, 1000 రూపీస్. ఇంకా ఎక్స్ట్రా మీరు ఎన్ని డ్రెస్సెస్ తీసుకున్నా కూడా 1000 రూపీసే, ఇంకా అయితే ఏం తగ్గించము. చూడండి చాలా మంచి కలర్స్ ఉన్నాయి, సూపర్ కాంబినేషన్స్ ఉన్నాయి. మిర్రర్ వర్క్ ఇది, ప్యాచ్లోనే మిర్రర్ వర్క్ చూడండి. బాటమ్కి కూడా ఇక్కడ ప్రింట్ వస్తుంది కంప్లీట్గా 2.5 మీటర్ బాటంలో కూడా అంత ప్రింటే వస్తుంది. ఇందులోనే దుపట్టా చాలా డిఫరెంట్గా వచ్చిందండి. మొత్తం ప్యాంట్లో బాటంలో ఏదైతే ప్రింట్ ఉందో అది వచ్చింది, టాప్ మ్యాచింగ్ కూడా దుపట్టా వచ్చింది. ఇవేం మిస్ మ్యాచ్లు అయితే కాదండి, కంప్లీట్గా మొత్తం అంతా ఫుల్ సెట్స్ ఇవి. కాటన్ దుపట్టాస్ వేసుకోలేని వాళ్ళకి ఏంటంటే షిఫాన్ దుపట్టా మెటీరియల్స్ కూడా ఉన్నాయి. టాప్ అంతా ఇట్లా ప్లెయిన్ వస్తుంది, కంప్లీట్గా ప్యూర్ కాటన్, ఇది హ్యాండ్లూమ్ కాటన్. సో వీటికి ఏంటంటే ప్యాచ్ వర్క్ వస్తుందండి ఇట్లాగా. ఇది బాటమ్, ఇది వచ్చేటప్పటికి షిఫాన్ దుపట్టా, చాలా డిఫరెంట్గా ఉంటాయి.
ఒకసారి అయితే మన dl handlooms మంగళగిరిని అయితే విజిట్ చేయండి. ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేయండి. మొత్తం అంతా వీడియోలో ఈ dress materials అన్నీ ఒక పిక్ పెడతాము. అదైతే మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసి ఆ డ్రెస్ని అయితే మార్క్ చేసి మా వాట్సాప్ చేయండి. సింగిల్ డ్రెస్ కూడా పార్సిల్ అవైలబుల్గా ఉంది. షిప్పింగ్ అయితే ఫ్రీ అండి. ఇవి ఆఫర్ ఉన్నంత వరకే 1000 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇంకా మీరు ఎన్ని పీసెస్ తీసుకున్నా కూడా డిస్కౌంట్ అయితే ఏముండదు. ఇంకా మీకు మల్టిపుల్ పీసెస్ కావాలంటే ఒక్కసారి అయితే షాప్ని విజిట్ చేయండి. ఇంకా ఎక్కువ ఉంటాయి, అన్నీ మనం ఇక్కడ పెట్టలేము కాబట్టి నాకు టేబుల్ మీద సరిపోయినంత వరకే నేను పెట్టాను. ఇంకా కావాలంటే ఒక్కసారి అయితే మన dl handlooms మంగళగిరిని అయితే విజిట్ చేయండి. ఇంకా నెక్స్ట్ డ్రెస్ మోడల్స్ చూద్దాం. ఈ వీడియోలో మనం నెక్స్ట్ మోడల్ చూద్దామండి. నెక్స్ట్ మోడల్ వచ్చేటప్పటికి మంగళగిరిలోనే ప్యూర్ కాటన్ అండి. హ్యాండ్లూమ్ కాటన్లో నిజాం బార్డర్ టాప్ వస్తుంది. సో వీటికి ఏంటంటే బాటమ్ ఉండదు. చాలా మంది ఏంటంటే బాటమ్స్ వద్దంటున్నారు, లెగ్గింగ్సే ప్రిఫర్ చేస్తున్నారు కాబట్టి బాటమ్ అయితే తీసేసాము. ఇది దుపట్టా అండి. టాప్ లో కల్నాత్ వచ్చింది, బ్లూ విత్ గ్రే కల్నాతలో. ఇది దుపట్టా. దుపట్టాలో కూడా 2 షేడ్సే వస్తాయి, విత్ నిజాం బార్డర్ వస్తుంది. ఈ టాప్ ఈ దుపట్టా లెంత్ 2.5 మీటర్స్ ఉంటుంది. బాటమ్ ఎవరికన్నా కావాలంటే ఎక్స్ట్రాగా మేము ఇస్తాము. సో బాటమ్ ప్రెసెంట్ అయితే లేదు కాబట్టి ఇంతవరకు టాప్ దుపట్టా కాస్ట్ అయితే 1700 అండి. దుపట్టా అదే బాటమ్ కూడా కావాలి అని అంటే 300 రూపీస్, అది కూడా హ్యాండ్లూమే ఇస్తాము. సో మొత్తం కంప్లీట్ సెట్ 3 పీస్ సెట్ వచ్చేటప్పటికి 2000 రూపీస్. ఇందులో మన దగ్గర వచ్చేటప్పటికి లైట్ కలర్స్ ఉన్నాయి. ప్రెసెంట్ అంతా సమ్మర్ కదా, సో లైట్ కలర్స్ ఇష్టపడతారు చాలా మంది. ఇంటర్వ్యూస్కి అట్లా అటెండ్ అవ్వడానికి ఏంటంటే Mangalagiri cotton first option. So వాళ్ళు ఏంటంటే ఇలాంటి డ్రెస్సెస్ అయితే ప్రిఫర్ చేయొచ్చు, చాలా బాగుంటాయి. కాకపోతే కొంచెం స్టార్చ్ పెట్టుకోవాలి అనుకుంటారు కానీ ఒకసారి అయితే చూడండి, మంచి మంచి కాంబినేషన్స్ ఉన్నాయి మన దగ్గర. ఈ కాస్ట్ ఓన్లీ 1700 అండి. ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేయండి, మొత్తం అన్నీ చూపిస్తాను. ఇంకా ఇవే కాకుండా మన దగ్గర ఇంకా కలెక్షన్ ఉంది. సో వీడియోలో అంత టైం ఉండదు కాబట్టి నేను చాలా లిమిటెడ్గానే చూపిస్తున్నాను. ఇంకా ఎవరికన్నా కావాలంటే మన వాట్సాప్ నంబర్ 8688604758 ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. ఇవి ఓపెన్ పిక్స్ కూడా షేర్ చేస్తాము. బాటమ్ ఎవరికన్నా కావాలి అని అంటే వాళ్ళకు కూడా బాటమ్ కంప్లీట్గా హ్యాండ్లూమ్ బాటమ్ అయితే మేము ప్రొవైడ్ చేస్తాం. ఇవన్నీ చూడండి, మొత్తం అంతా కూడా కంప్లీట్గా హ్యాండ్లూమే అండి. టాప్ 2.5 మీటర్స్ వస్తుంది కాబట్టి ఇది కొంచెం లావుగా ఉండే వాళ్ళు ఏంటంటే టాప్ అవుతుందో లేదో కంఫర్ట్గా 3/4 హ్యాండ్స్ అవుతాయో లేదో అనుకుంటారు. సో వాళ్ళకు కూడా చాలా ఈజీగా అయితే ఇవి డ్రెస్ సెట్ అయిపోతాయి. సో చూడండి, కంప్లీట్గా కాంట్రాస్ట్గా వస్తుంది. దుపట్టా వచ్చేటప్పటికి ఇట్లా ఉంటుంది, టాప్ ఏమో సింగిల్ కలర్తోనే ఉంటుంది.
ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి మన దగ్గర. ఏదైనా ఓపెన్ పిక్స్ కావాలంటే ఒక్కసారి అయితే వాళ్ళు వాట్సాప్ నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి. చాలా సాఫ్ట్గా లైట్ వెయిట్గా ఉంటాయండి dress materials. మన షాప్ వచ్చేటప్పటికి మంగళగిరిలో, పాత మంగళగిరిలో ఉంటుంది. లొకేషన్ ఎవరికన్నా తెలియకపోతే వాళ్ళు గూగుల్లో అయితే dl handlooms అని పెట్టుకోండి, లొకేషన్ చాలా ఈజీగా వస్తుంది. ఇంకా ఏదైనా కన్ఫ్యూజింగ్గా ఉంది అంటే స్క్రీన్ మీద నంబర్కి అయితే ఒకసారి కాల్ చేయండి, లొకేషన్ షేర్ చేస్తాము. ఒకసారి కాల్ పిక్ చేయకపోయినా కూడా ఒక మెసేజ్ అయితే డ్రాప్ చేయండి, లొకేషన్ షేర్ చేస్తాము. ఒకసారి అయితే చూడండి, మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఏదైనా నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయండి. మన దగ్గర సింగిల్ ఐటమ్ పార్సిల్ కూడా అవైలబుల్గా ఉంది. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదండి, కంప్లీట్గా ఆన్లైన్ పేమెంటే ఉంది. చాలామంది క్యాష్ ఆన్ డెలివరీ అడుగుతున్నారు, అదైతే మన దగ్గర ఇప్పుడు అవైలబుల్గా లేదు. సో వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. మన షాప్ టైమింగ్స్ వచ్చేటప్పటికి మార్నింగ్ 10:30 to evening 8:30 అండి. సండేస్ కూడా షాప్ ఓపెన్లోనే ఉంటుంది. ఫెస్టివల్ డేస్ అప్పుడు కూడా షాప్ అయితే ఓపెన్గానే ఉంటుంది. ఇంకా ఇలాంటివి ఏమైనా హోల్సేల్గా కావాలంటే వాళ్ళు ఒక్కసారి మన dl handlooms మంగళగిరిని అయితే విజిట్ చేయండి. రీసెల్లర్స్ ఎవరైనా ఇంట్రెస్టింగ్గా ఉంటే, లేకపోతే ఇంటి దగ్గర సేల్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే మన షాప్ అయితే విజిట్ చేయండి. ఒకసారి మీరు వచ్చి ఐటమ్ అన్నీ చూసుకొని మీరు సెలెక్ట్ చేసుకుంటే మేము సేమ్ డేనే పార్సిల్ అయితే వేసేస్తాము. మీకు ఏది కొరియర్ అవైలబుల్గా ఉంటే అట్లా వేస్తామండి. ట్రాన్స్పోర్ట్కి ఇవ్వమన్నా కూడా బస్కి ఇచ్చేస్తాము, పార్సిల్ చేయమన్నా కూడా పార్సిల్ చేస్తాము. ఒకసారి అయితే మన dl handlooms మంగళగిరిని అయితే విజిట్ చేయండి. ఏదైనా నచ్చితే ఒకసారి స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేయండి. డ్రెస్ ప్రైస్ వచ్చేటప్పటికి 1700 రూపీస్ అండి. చాలా రీజనబుల్గా ఉంటుంది. బాటమ్ అయితే ఉండదు. బాటమ్ కావాలంటే 2 మీటర్స్, మీకు ఎంత కావాలంటే అంత ఇస్తాము. సో మీటర్ వచ్చేటప్పటికి 150 రూపీస్ పడుతుంది. కంప్లీట్గా హ్యాండ్లూమే ఉంటుంది. నెక్స్ట్ మోడల్ చూద్దామండి. ఇందులో ఏంటంటే బాటమ్ కూడా పెట్టాము. సో మీకు కావాలంటే బాటమ్ తీసుకోవచ్చు, లేకపోతే అయితే లేదు. సో ఇందులో వచ్చేటప్పటికి టాప్ ఇట్లా ఇక్కత్ లైన్స్తో చెక్స్ వస్తాయి. సో ప్లెయిన్ టాప్ కాదు ఇది. జనరల్గా బేసిక్గా డ్రెస్సులకి ఉండే బార్డర్ ఇది. చిన్న బార్డర్ వస్తుంది, నిజాం బార్డర్ కూడా కాదు కానీ ఇదైతే టెంపుల్ బార్డర్. ఇది 50 బార్డర్, 100 బార్డర్ చూస్తాం కదా, సో అలాంటిది ఒక చిన్న బార్డర్. ఇదైతే టెంపుల్ వస్తుంది. బార్డర్ టాప్ కి బోత్ సైడ్స్ వస్తుంది. టాప్ లెంత్ ఏమో 2.5 మీటర్స్ ఉంటుందండి. ఇది టాప్ కంప్లీట్ గా ఈ ఇక్కత్ లైన్ చెక్సే ఉంటాయి. దీనిలో దుపట్టా వచ్చేటప్పటికి 2.5 మీటర్స్ ఉంటుంది. ఇందులో కల్నేతలో వైలెట్ కలర్ షేడ్ ఇట్లా వస్తుంది. సో ఇది దుపట్టా.
దీనికి బాటమ్ ఈ కలర్లో ఉంటుంది. ఏదైతే దుపట్టాలో కాంట్రాస్ట్ కలర్ వచ్చిందో సో అదే కలర్ బాటమ్ అయితే ఇస్తాము. మీరు అది మాకు వద్దు, మేము ప్రిఫర్ చేయమండి కాటన్ లెగ్గింగ్స్ వేసుకుంటామని అంటే ఈ బాటమ్ అయితే తీసేస్తే సో కంప్లీట్గా ఈ సెట్ కాస్ట్ అంటే 3 పీస్ సెట్ కాస్ట్ వచ్చేటప్పటికి 1900 రూపీస్. బాటమ్ వద్దు అంటే 300 రూపీస్ లెస్ అవుతుంది కాబట్టి 1600 అండి. ఓన్లీ టాప్ దుపట్టా కలిపి 1600 రూపీస్. నెక్స్ట్ ఇందులో కలర్స్ గ్రీన్ కలర్ ఉంది. మొత్తం ఈ సెట్ అంతా ఏం చేసామంటే బాటమ్స్ కూడా పెట్టి పెట్టాము. అంటే ఇదంతా కంప్లీట్గా 3 పీస్ సెట్. ఎవరికైనా బాటమ్ వద్దు అంటే వాళ్ళు చెప్తే వాళ్ళకి బాటమ్ తీసేసి 300 లెస్ అయితే చేస్తామండి. కంప్లీట్గా హ్యాండ్లూమ్ కాటన్ డ్రెస్ మెటీరియల్స్ అండి. ఈ సమ్మర్లో చాలామంది ప్రిఫర్ చేస్తారు cotton dresses. సో వాళ్ళకి ఇది మన దగ్గర ఏంటంటే మల్టిపుల్ పీసెస్ కూడా ఉంటాయి. ఒకసారి మన షాప్ని అయితే విజిట్ చేయండి. మ్యాక్సిమం ఇందులో అన్ని డార్క్ కలర్సే ఉన్నాయి. ఏదైనా కావాలంటే వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని స్క్రీన్ మీద కనిపించే నంబర్కి అయితే వాట్సాప్ చేయండి. సింగిల్ డ్రెస్ పార్సిల్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంది. ఒకసారి అయితే స్క్రీన్ షాట్ చేయండి. ఇంకా ఇలాంటి మోడల్స్ కోసం మన dl handlooms అయితే విజిట్ చేయండి. ఇది చూడండి, దీనికైతే బాటమ్ అయితే పెట్టలేదు. సో ఇలాంటివి మీరు సెట్ చేసుకోవచ్చు. లేదు మాకు ఈ కలర్ దొరకదండి, మీరే ఏదో ఒకటి ఈ కలర్ బాటమ్ సెట్ చేసి ఇవ్వమంటే మేమే పెట్టిస్తామండి. టాప్ దుపట్టా రెండు 2.5 మీటర్స్ ఈచ్ ఉంటాయండి. ఎవరికైనా కూడా సరిపోతాయి. సో మెటీరియల్ షార్టేజ్, అదే కుట్టించుకోవడానికి షార్టేజ్ ఉందిగా అలా అయితే ఏమీ ఉండదు. చాలా బాగుంటుందండి, చాలా డిఫరెంట్ లుక్ ఉంటుంది ఈ మెటీరియల్. సో ఇందాక అంతా ప్లెయిన్ చూసారు కాబట్టి ఇది టాప్ వచ్చేటప్పటికి కంప్లీట్గా ఇట్లా కటారీ డిజైన్ వస్తుంది, విత్ మంచి బార్డర్ ఉంటుంది. దుపట్టా కూడా ఇట్లా మొత్తం డిజైన్ వస్తుంది, ప్లెయిన్ అయితే రాదు. చాలా చాలా నీట్గా చాలా క్లాసీగా ఉంటాయి. ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసి మన వాట్సాప్ నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. నెక్స్ట్ మోడల్ చూద్దాం. ఈ వీడియోలో లాస్ట్ మోడల్ చూద్దాము. ఇందాక ఇదే మోడల్ చూపించానండి, అదేంటంటే ప్లెయిన్ టాప్ వచ్చింది. సో ఇదేంటంటే ప్లెయిన్ రాలేదు, మొత్తం ఇట్లాగా స్ట్రైప్స్ వచ్చింది. సేమ్ ఇందాకట్లాగే బార్డర్ అయితే ఉంది, రంపం బార్డర్ అంటారు దీన్ని మంగళగిరిలో. ఈ రంపం బార్డర్ వచ్చింది. నెక్స్ట్ దుప్పట్టా కూడా వచ్చేటప్పటికి ఇట్లా ఇందాక చూసారు కదా, టాప్ లో ఏదైనా కాంట్రాస్ట్ ఉంటే అది మొత్తం ఇట్లా వస్తుంది. టాప్ లో ఉన్న కలర్ అయితే ఇట్లా లాస్ట్ లో లైన్స్ అయితే వస్తాయి. సో పళ్ళులో ఎట్లా అయితే లైన్స్ వస్తాయో శారీస్ కి, dress materials కూడా అట్లానే ఇట్లా లైన్స్ వస్తాయి. ఈ టాప్ లెంత్ వచ్చేటప్పటికి 2.5 మీటర్స్ ఉంటుందండి. దుపట్టా కూడా 2.5 మీటర్స్ ఉంటుంది. మంగళగిరిలో టాప్ దుపట్టా అన్నీ అయితే 2.5 మీటర్సే ఉంటాయి.
దీనికి కూడా మనమైతే బాటమ్ ఇవ్వట్లేదు. బాటమ్ ఎవరికన్నా కావాలి అంటే వాళ్ళైతే సార్ బాటమ్ కావాలనండి. దీని కాస్ట్ వచ్చేటప్పటికి ఇంతవరకు ఈ 2 పీస్ సెట్ కాస్ట్ 1800. సో ఇందాక మనం చెప్పిన కాస్ట్ 1700. ఇదంతా ఇక్కడ ఇట్లా కటారి వచ్చి, సారీ ఇలా లైన్స్ స్ట్రైప్స్ వచ్చాయి కాబట్టి ఒక 100 రూపీస్ ఎక్స్ట్రా, 1800 ఈ డ్రెస్ సెట్స్. దీనికి బాటమ్ కావాలంటే 300 ఎక్స్ట్రా. ఇవి చూడండి సేమ్ అంతే. ఇవి అన్ని మన దగ్గర ఉన్న dress materials మొత్తం కంప్లీట్గా అన్ని handloom dress materials అండి. ఒకసారి ఏదైనా నచ్చితే వాట్సాప్ చేయండి, ఫోటో తీసి. మన వాట్సాప్ నంబర్ 8688604758. ఇంకా మనకి ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉంది, మంగళగిరి handlooms.dl. ఇన్స్టాగ్రామ్లో మనకు పేజ్ కూడా ఉందండి, మంగళగిరి handlooms.dl. ఈ పేజ్ని అయితే ఫాలో అవ్వండి. ఇంకా రెగ్యులర్గా కొత్తవి అప్డేట్స్ అన్నీ వచ్చినట్టు అక్కడైతే అప్డేట్ ఇస్తాము. అందులో మీకు ఏదైనా నచ్చి స్క్రీన్ షాట్ చేసుకున్నా కూడా ఓకే. ఇంకా మనకు ఫేస్బుక్లో కూడా ఉంది. ఒకసారి మన dl handlooms అయితే విజిట్ చేయండి. ఇలాంటి డ్రెస్సులు ఇంకా చాలా ఉన్నాయి మన దగ్గర. పట్టు డ్రెస్సెస్ ఉన్నాయి, పట్టు శారీస్ ఉన్నాయి, cotton dress materials, cotton sarees, ఇంకా మన దగ్గర నంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయండి. పెట్టుబడులకు ఎవరికన్నా కావాలంటే మన దగ్గర వచ్చేటప్పటికి 550 నుంచి శారీస్ అయితే స్టార్ట్ అవుతాయి. స్టార్టింగ్ ప్రైస్ వచ్చేటప్పుడు 550 రూపీసే. ఒకసారి పెట్టుబడులకు కావాలనే వాళ్ళు, లేకపోతే హోల్సేలర్స్, ఇంటి దగ్గర అమ్మే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు ఒక్కసారి మన dl handlooms మంగళగిరిని అయితే విజిట్ చేయండి. Shop location Guntur నుంచి విజయవాడ వెళ్ళే హైవే పక్కన మంగళగిరి సర్వీస్ రోడ్డు ఉంటుందండి. ఆ రోడ్లోకి ఎంటర్ అయితే మనకి స్టార్టింగ్లోనే ఒక సైడ్ కేఫ్ ఉంటుంది, ఇంకొక సైడ్ బేకరీ కూడా ఉంటుంది. ఆ రోడ్ని భద్రావతి నగర్ అంటారు. ఆ రోడ్లో డెడ్ ఎండ్లోకి వచ్చేస్తే మనకి అక్కడ dl handlooms అయితే ఉంటుంది. ఒకసారి ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నంబర్ 8688604758 ఈ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. మీరు లేదు డైరెక్ట్గా షాప్కి విజిట్ అవుతానన్నా కూడా మీరు రావచ్చండి. గూగుల్లో dl handlooms అనే లొకేషన్ అయితే పెట్టుకొని ఈ ఐటమ్ దీని కాస్ట్ వచ్చేటప్పటికి 1800 అండి. Only 2 piece set. Bottom కావాలంటే కంప్లీట్గా హ్యాండ్లూమ్ బాటమే ఇస్తాము. 2 మీటర్స్ జనరల్గా మేము ఇచ్చేది, లేదు మీకు ఎక్స్ట్రా కావాలన్నా కూడా ఎక్స్ట్రా ఇస్తాము. మీటర్ 150 రూపీస్ పడుతుంది. ఇంకొన్ని మోడల్స్ నెక్స్ట్ వీడియోలో చూద్దామండి. Thank you.